చంద్రబాబు నాయుడు గారు ఎంత టాలెంటెడ్ రా అంటే నిన్న యోగా కార్యక్రమం పెట్టినా ఎవడైనా కూడా ఆరోగ్యం కోసం యోగా పెడతాడు ఈయన రికార్డుల కోసం యోగా పెట్టినాడు ఎందుకు రికార్డుల కోసం యోగా పెట్టినాడంటే మా ఊర్లో పది సంవత్సరాల ముందు చచ్చిపోయినోడికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇచ్చినారు యోగాలో నిన్న మొన్న చచ్చిపోయినోడు కాదు పదేళ్ల ముందు చచ్చిపోయినోడికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ యోగాలో ఏమన్నా శివానికి శివాసనానికి ఒక సర్టిఫికేట్ ఇచ్చినారేమో అంటే ఏం చేసినా కూడా దాంట్లో స్కామే ఉంటుంది తప్ప ప్రజల గురించి ఆలోచించి వాళ్ళు ఏమి కూడా చేయరు కానీ మీరందరూ కూడా రా అంటే ఈ భారతదేశంలో ఇంకొక గొప్పటి ఉంది అవకాశం ఒకరిపైన ప్రేమతో ఓటేసేదానికన్నా ఇంకొకటి పైన కోపంతో ఓటేస్తారంట ఈరోజు మళ్ళా తెలుగుదేశం వల్ల ఫస్ట్ చెంపదెబ్బ అనుకోండి దెబ్బ అనుకోండి పడేది ఆడిన తెలుసా ఈ వైన్ షాపులకాడే రే వైన్ షాపులు వచ్చినాయి ఇంకా మన గల్లాపేట నిండుతుంది మన జోబులన్నీ నిండుతాయని అందరు వేసినారు ఆ టెండర్లు నీకు పది రూపాయలు ఇచ్చినాయనుకో ఇద్దరిని తినమంటే ఎంత తింటాడు ఒక్కొక్కడు ఐదు రూపాయలు తింటాడు కానీ పది రూపాయలు ఇచ్చి పది మందిని తినమంటే ఒక్కొక్కరికి ఒక రూపాయలు వస్తుంది ఈరోజు ఒక నియోజకవర్గంలో పది పది బెల్ట్ షాపులు పది పది వైన్ షాపులు పెట్టినారు ఫస్ట్ తెలుగుదేశం ఉండేది అనేది తెలుగుదేశం కార్యకర్తలే వేరే ఇవ్వడదు అన్నాడు అది ఎప్పుడు తెలుస్తుంది రెండేళ్ళ తర్వాత లెక్కలు వేసుకునేప్పుడు తెలుస్తుంది ఎంత బొక్క పడింది అనేది ఇప్పుడే తెలియదు ఎందుకంటే నేను కూడా మా ఊర్లో ఒక ఏరియా ఉంటుంది షికారిపేట అని ఒక ఏరియా ఉంటుంది మా ఊర్లో ఆడ పాపం వాళ్ళు సారాయి కాసుకొని బతుకుతుంటారు జగన్ సార్ గవర్నమెంట్లో ఇట్లా సారాయి కాయడం తప్పని చెప్పి కేసులు పెడితే దాదాపుగా ఏడు వందల ఓట్లు ఉంటాయన్నాడ ఏడు వందల ఉంటే ఐదు వందల ఓట్లు టీడీపీకి మెజార్టీ ఇచ్చింది నేను అడిగిన ఏరా ఇన్ని పథకాలు ఇచ్చినారు ఈ మీరందరూ పేదరికంలో ఉంటే కూడా ఇన్ని స్కీమ్లు ఇచ్చినాడు జగన్ సార్ ఏరా ఐదు వందల మె మెజార్టీ ఇచ్చినారా మీరు టీడీపీ వాళ్ళకంటే అన్న మమ్మల్ని సారాయి కాసుకొనిలే అందుకే మేము బెయిల్ అయ్యి సార్ అంతా మూకుముడిగా టీడీపీ వేసినామో అన్నారు సార్ మొన్న ఒక కోర్టు వాయిదా ఉంటే పోయినా పోతేనే పలకరించే దానికి వచ్చినారు ఎరా ఇప్పుడు ఈ గవర్నమెంట్లో సుఖంగా ఉండారా అని అంటే ఊర్లోనే ఎవరం లేమన్నా ఎందుకురా అంటే తొంభై తొమ్మిది రూపాయలకే మందు దొరుకుతుంది అండి ఇంక సారాయి తాగేటోడు ఇవ్వడన్నా అంటే నువ్వేం తప్పు చేయాల్సిన అవసరంలే ఉన్న ప్రభుత్వమే వాడి నెత్తి మీద వాడే టోపీ పెట్టుకునే రోజులు దగ్గరలోనే ఉండే ఇక్కడ ఉన్న వాళ్ళకు చాలామందికి కూడా నేను చెప్పేది ఏమరా అంటే ఏమి లేని కుటుంబాల నుంచి వచ్చి కష్టపడి ఎదిగిన వాళ్ళు ఉన్నారు రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు పేదరికంలో ఉన్నా కూడా ప్రజల పక్షాన పోరాడి వచ్చిన వాళ్ళు ఉన్నారు నిజాయితీగా ఒక పార్టీనే నమ్ముకొని ఒక నాయకుడిని నమ్ముకొని పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు బాగా మాట్లాడే వక్తలు ఉన్నారు కాబట్టి అన్ని రకాల వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటేనా చాలామంది నాయకుల్ని చూసినాం ఇప్పటివరకు ఇందాక మా మైదు కూరు అన్న కూడా ఎవరో ఏడున్నాడు